శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number nine zero four three six three seven five one two. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవి నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మీరు అనుకున్న వెంటనే మీకు కావలసిన డబ్బు ఒక ముప్పై నిమిషాలు అంటే ఒక అరగంటలోనే మీ దగ్గరికి చేరే ఒక సూపర్ పవర్ఫుల్ స్విచ్ వర్డ్ అనేది నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. చాలా చాలా పవర్ఫుల్ అయినటువంటి ఒక స్విచ్ వర్డ్ అనమాట. ప్రతి ఒక్కరికి కూడా డబ్బు అనేది ఎంత అవసరమో, ఖర్చులు అనేవి విపరీతంగా వస్తూ ఉంటాయి కదా. ఆదాయానికి తగ్గిన ఖర్చులు కాకుండా విపరీతమైన ఖర్చులు ఉండడం వల్ల మనకి చాలా డబ్బు సమస్యలు అనేవి ఎదుర్కొంటూ ఉంటాము. ఇది ప్రతి ఒక్కరూ కూడా ఎదుర్కొంటున్న సమస్య. అది డబ్బున్న వాళ్ళైనా, డబ్బు లేని వాళ్ళైనా, మిడిల్ క్లాస్ వాళ్ళైనా ఎవరైనా సరే ఎదుర్కొంటున్న సమస్య డబ్బు సమస్య అన్నమాట. వాళ్ళ వాళ్ళ సమస్యను బట్టి వాళ్ళకి డబ్బు అవసరమైతే ప్రతి ఒక్కరూ కూడా ఈ డబ్బు సమస్యని ఫేస్ చేస్తూ ఉంటారు. అనుకున్న సమయంలో మనకి రావాల్సిన డబ్బులు రాకపోవడం, అంతేకాకుండా మనకి అవసరాలకి ఖర్చులు ఎక్కువైపోయి డబ్బు అంటే ఆదాయం అనేది తగ్గిపోతూ ఉంటుంది. మనకి ఇప్పుడు ఒక సమయానికి అవసరంగా డబ్బు అవసరమైనప్పుడు అది ఎలా అందుబాటులో ఉంటుందో మనం నలుగురిని అడుగుతామన్నమాట. అయితే మనకి డబ్బు ఎలా వస్తుందా రాదని ఒక సంకోచమైన పరిస్థితిలో పడిపోయి ఉంటాం కదా. అలాంటి పరిస్థితుల్లో కూడా మన యొక్క స్విచ్ వర్డ్ని అనుకున్నప్పుడు, మనం ప్రయత్నించేటప్పుడు మన చేతులు అనేది తప్పకుండా ఉంటుంది. ఆ స్విచ్ వర్డ్ అనేది ఈరోజు మీతో షేర్ చేసుకోబోతున్నాను. ప్రతిరోజు కూడా ఇలాంటి స్విచ్ వర్డ్స్ కానివ్వండి, ఏంజిల్స్ నెంబర్స్ కానివ్వండి, పరిహారాలు కూడా మనం చెప్పుకుంటూ ఉంటున్నాం కదా. వాటికి తగ్గ సమస్యలకు వాళ్ళు చేసుకున్నప్పుడు తప్పకుండా దానికి తగ్గ ఫలితం అనేది ఉంటుంది. అందులో భాగంగానే మనకి డబ్బు సంబంధించినటువంటి సమస్య ఇప్పుడు చెప్పుకోబోయే ఈ స్విచ్ వర్డ్ అనేది చెప్పుకుంటున్నాము. మనకు కావాల్సిన డబ్బు అనేది ఒక అరగంటలోనే మన చేతిలో ఉంటుంది. దీన్ని చెప్పుకోవడానికి ఎలాంటి నియమ నిబంధనలు లేవు. ఈ స్విచ్ వర్డ్స్, ఏంజల్ నెంబర్స్ అనేవి మనకి ఎలాంటి నియమ నిబంధనలు కూడా ఉండవన్నమాట. అంతేకాదు, మనకి ఎలాంటి పూజ మంత్రం లేదు కాబట్టి, ఎలాంటి రూల్ కూడా లేవు కాబట్టి, మరొక విషయం ఏంటంటే ఈ స్విచ్ వర్డ్స్ అనేవి మనకి ఇంగ్లీష్లో ఒక మంత్రం వార్తల అన్నమాట.
మనం తెలుగు సంస్కృతం వల్ల ఎలా అయితే ఈ మంత్రాలు, బీజాక్షరాలు, పూజలు, వ్రతాలు అనేవి ఎలా నమ్ముతామో అలాగే మన ఇంగ్లీష్ వాళ్ళు కూడా ఈ switch words, angel numbers, manifestation అనేది ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. కాబట్టి మంచి ఫలితం ఉంటుంది. ఈ స్విచ్ వర్డ్స్ అనేవి ఇంగ్లీష్లో మాత్రమే చెప్పుకోవాల్సి ఉంటుంది. భాష అనేది మార్చి అనేది చెప్పుకోకూడదు. ఇంగ్లీష్లో ఉన్న వార్తలను ఇంగ్లీష్లోనే చెప్పుకోవాలి. వాటి అర్థం మనకు తెలిసినా తెలియకపోయినా మనం చెప్పుకున్నప్పుడు దానికి తగిన ఫలితం తప్పకుండా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఎలా చెప్పాలంటే, ఇప్పుడు చెప్పుకోబోయేటటువంటి ఈ స్విచ్ వర్డ్ అనేది మీకు డబ్బు అవసరం ఉన్నప్పుడు మాత్రమే చెప్పుకోవచ్చా, లేదా ప్రతిరోజు కూడా మాకు డబ్బు మేము చేసే పనిలో విపరీతంగా రావాలనే ఉద్దేశంతో కూడా ప్రతిరోజు కూడా చెప్పుకోవచ్చు. ఎప్పుడు ఖాళీగా ఉంటే అప్పుడు అనేది చెప్పుకోవచ్చు. ఈ యొక్క స్విచ్ వర్డ్ని మనం చెప్పుకున్నా, రాసుకున్నా, విన్నా కూడా చాలా పవర్ఫుల్గా, చాలా శక్తివంతంగా పనిచేస్తుందన్నమాట. మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడైనా సరే, మనం ఏ పని అయినా చేసుకున్నప్పుడైనా సరే ఈ స్విచ్ వర్డ్ని పదే పదే చెప్పుకున్నప్పుడు మనకి బాగా ఎక్కువగా మంచి ఫలితాన్ని ఇస్తుంది. స్విచ్ వర్డ్ అనేది డబ్బు పరంగా మనకి పర్ఫెక్ట్గా వర్క్ అవుతుంది. ఈ స్విచ్ వర్డ్ అనేది మీకు ఖాళీ సమయంలో ఎప్పుడైతే అంటే ఆఫీస్కి వెళ్తూ ఉన్నారో, ట్రైన్లో చాలా సమయం ఉందనుకోండి, అప్పుడు చెప్పుకోండి. బస్సులో ఎక్కువగా ట్రావెల్ చేస్తూ ఉన్నారన్నా సరే మీరేం చేస్తారంటే ఆ స్విచ్ వర్డ్ అనేది చెప్పుకోండి. ఆ స్విచ్ వర్డ్ ఏంటంటే చేంజ్ ఫైండ్ కౌంట్ డివైడ్. మరొకసారి చెప్తున్నాను చూడండి, change find count divide, change find count divide. ఈ యొక్క స్విచ్ వర్డ్ని మీరు పదే పదే చెప్పుకోండి. ఎన్నిసార్లు అనేది కాదు, మీరు ఎంతసేపు అయినా సరే చెప్పుకోవచ్చు, ఎన్నిసార్లు అయినా సరే చెప్పుకోవచ్చు. మాకు చెప్పుకోవడం ఇబ్బందిగా ఉంది అనుకునేటప్పుడు మీరు రికార్డ్ చేసుకుని కూడా వినొచ్చు. మీ వాయిస్ని మీరు వింటూ కూడా రాసుకున్నా కూడా చాలా మంచి ప్రయోజనం అనేది కలుగుతుంది. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇది చెప్పుకుంటే మాకు డబ్బులు వచ్చేస్తాయంటే అలా కాదండి. మనం ఏ పనైతే చేస్తూ ఉంటామో అందులో మనకి కృషికి తగ్గ ఫలితం అనేది ఒక్కొక్కసారిగా రాకుండా పోతుంది కదా. ఆ ఫలితం కోసమే అంటే మనకి లక్ ఫేవర్ చేసేందుకు ఇలాంటి స్విచ్ వర్డ్స్, ఏంజల్ నెంబర్స్ ఇలాంటివన్నీ కూడా చెప్పుకున్నప్పుడు తప్పకుండా వాటికి తగ్గ ఫలితం అనేది వచ్చి మన కష్టానికి గుర్తింపు అనేది దొరుకుతుంది. కాబట్టి డబ్బు ప్రతి ఒక్కరికి కూడా అవసరమైన ఒక వస్తువు కాబట్టి ఈ డబ్బు కోసం మీరు ఎంతగానో ఇది ఉపయోగపడుతుంది. నమ్మకంతో చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.